ఇంకా దాని తర్వాత తన బల ప్రదర్శన చేసుకోవాలి కదా, ఆ బల ప్రదర్శన చేసుకునే ఒకానొక సర్కస్ ఫీట్స్ అంటారు చూసారా, అట్లాంటి సర్కస్ ఫీట్లలో భాగంగా పాపం అభం శుభం తెలియని ఒక పసిగొడ్డును, అంటే ఆ బిడ్డ పాపము ఒక మూడో తరగతి నాలుగో తరగతితో చదువుతుంటుంది. బేసిక్గా ఆ పిల్ల, ఆ చిన్నపిల్ల ఫాదర్ అండ్ మదర్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు రెడ్డి కమ్యూనిటీస్కి సంబంధించిన వాళ్ళు అనమాట. అంటే జ ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డిని ఇష్టపడేటటువంటి ఫ్యామిలీనే, ఆర్థికంగా ఉన్నతమైనటువంటి ఫ్యామిలీ. వాళ్ళేమి మరీ పేదరికంతో అల్లాడిపోతూ ప్రభుత్వం ఇచ్చేటటువంటి పథకాల మీద ఆధారపడి జీవనాన్ని సాగించేటటువంటి కుటుంబం అయితే కాదు, మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. బిడ్డకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో మదర్, ఆవిడ ఒక ప్రైవేట్ ఎంప్లాయ్. అలాగే వాళ్ళ ఫాదర్ ఒక జ్యువెలరీ షాప్లో, విజయవాడలోని ఎంజీ రోడ్లో ఉన్నటువంటి ఒకనొక ప్రముఖమైనటువంటి జ్యువెలరీ షాప్లో ఆయన కూడా మేనేజర్గా జాబ్ చేస్తూ ఉన్నాడు. సో అతను కూడా జ్యువెలరీ షాప్లో జాబ్ అంటే మినిమం ఎర్నింగ్స్ ఉంటాయి కదా, సెటిల్డ్ ఫ్యామిలీ అనమాట. ఆ బిడ్డను తీసుకొని వచ్చి బల ప్రదర్శన చేయడం, ఆ పిల్ల హాట్ టాపిక్ అయింది గత రెండు రోజులు మనందరం చూసాం. తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆ పిల్లని దగ్గరికి తీసుకొని ముద్దులు పెట్టడం, ఆశీర్వాదాలు ఇవ్వడం, ఇదంతా మనం చూసాం. ఇక్కడ వరకు బాగానే ఉంది. తర్వాత ఆ చిన్నపిల్ల దగ్గర ఈ సాక్షి విలేకరులు గొట్టాలు పెట్టి మాట్లాడించడం ఏదైతే ఉందో అది జుగుప్సాకరంగా అనిపించింది. రాజకీయాలకు చిన్నపిల్లల్ని ఎందుకు ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వాడుకుంటారు అనేదే ప్రజలకు డైజెస్ట్ కానటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు అప్పుడు ఇదే సాక్షి ఎలాంటి రాతలు రాసిందో మనందరం చూసాం. రెండు సంవత్సరాల బాలికంట పుట్టి పుట్టంగానే జగన్మోహన్ రెడ్డికి అభిమాని అయిపోయిందంట. జగన్మోహన్ రెడ్డి అరెస్టుని చూసి టీవీలో ఆ అమ్మాయి అన్నం కూడా తినడం మానేసిందంట. ఇట్లాంటి రాతలంతా ఆది నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా సేమ్ ప్యాటర్న్, ఎక్కడా మార్పు ఉండదు. రాజకీయాల కోసం ముసలి వాళ్ళనైనా పోయినటువంటి శవాలనైనా దేన్నైనా కూడా వాడేసుకుంటారు అనమాట వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అట్లనే ఈ చిన్న బిడ్డను కూడా తీసుకొని వచ్చి గొట్టాల ముందు మాట్లాడించడం ఏదైతే ఉందో, ఆ పిల్ల మాట్లాడుతుంటే నవ్వాలా, ఆ పిల్లని ముందు పెట్టి వాళ్ళ తల్లిదండ్రులు, ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఆ సాక్షి టీవీ వాళ్ళు, వీళ్ళంతా చేసినటువంటి దిక్కుమాలినటువంటి ఏదైతే రాజకీయం ఉందో దానికి అసహించుకోవాలా, ఈసడించుకోవాలా అర్థం కాల. సో అదంతా ట్రోల్ అయ్యింది.